బుచ్చినగర పంచాయతీ పరిధిలోని 5వ వార్డు పల్లిపాలెంలో వినాయక చవితి సంబరాలను వైభవంగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా శుక్రవారం రాత్రి అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కోవూరు నియోజకవర్గ వైసీపీ యువజన విభాగం అధ్యక్షులు నల్లపరెడ్డి రజత్ కుమార్ రెడ్డి, నల్లపరెడ్డి రోహిన్ రెడ్డి పాల్గొని ప్రత్యేక పూజా కార్యక్రమాలను నిర్వహించి తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. చవితి కమిటీ సభ్యులను రజత్ కుమార్ రెడ్డి అభినందించారు. ఈ కార్యక్రమంలో అర్బన్, రూరల్ మండల అధ్యక్షులు షాహుల్, సతీష్ రెడ్డి, కౌన్సిలర్లు షకీలా, అనంతమ్మ, జయంతి, ప్రమీలమ్మ, యానాదిరెడ్డి, పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పూర్ణం దదాతి మతవ్యో సహనేతే ఏకదా బ్రహ్మణముపహారతి ఏకదైవ యజమానః ఆయుస్తేజో దదాతి. సామ్రాజ్యం బోధ్యం స్వారాజ్యం వైరాజ్యం పారమేష్టికం రాజ్య మహారాజ్యమాధిపత్యౌ.
మీ ప్రతి అడుగులో మీకు తోడుగా ఉంటుంది. మీ ప్రతి కలను సాకారం చేస్తుంది. అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్ వారి గోల్డెన్ గెలాక్సీ నెల్లూరుకి అతి సమీపంలో. మన ఎంపికే మన భవిష్యత్తు.
మా కార్యాలయం చిరునామా GR arcade, door number 26-1-1920, flat number 40, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number 8978978936.
Anjana infra project, నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.